బా, నా కొత్త sofa yellow colour, grey and yellow combination కూడా ఎంత బాగుందో. ఎన్ని రోజులకు నా కల నెరవేరింది. బా, జాగ్రత్తగా చూసుకోవాలి. పక్కింటి పోరగాళ్ళు ఎదురింటి పోరగాళ్ళని అస్సలు ఎక్కనియద్దు, పెంట పెంట చేసి పెడతారు నా కొత్త సోఫాని. కానీ మా పక్కింటిది ఇంకా చూడలేదు, చూసిందా అంతే సంగతులు.
దివ్య
ఆ అనుకున్నానో లేదో వచ్చింది. రా రా రా, పని అయిందా?
ఆ అయిపోయింది, అందుకే ఇట్లా వెళ్దామని.
బాబును కూడా తీసుకొచ్చావే.
ఆ వీడు ఆడుకుంటా అంటే అలా తీసుకొని వచ్చా.
ఆ సరేలే, దా అలా కూర్చొని మాట్లాడుకుందాం.
ఏం చేస్తారు? అగో కొత్త సోఫా కొన్నట్టున్నారు కదా, మంచిగా ఉంది.
ఆ అవును అవునవును, దా చైర్లో కూర్చొని మాట్లాడుకుందాం.
అయ్యో ఎందుకు సోఫా పెట్టుకొని చైర్లో కూర్చుండో, మంచిగా ఉన్నది సోఫా.
ఆ అదేలే, ఇంకా ఓపెన్ చేయలేదు, ఉమ్, అందుకే లక్ష అయిందమ్మా.
అబ్బా మెత్తగా ఉన్నది కదా.
కూర్చో.
అరే మంచిగా ఉన్నది సోఫా, మెత్తగా ఉన్నది స్పాంజ్ లాగా.
ఆ మామూలుగా కూడా చెప్పొచ్చమ్మా, ఎగరకుండా కూడా చెప్పొచ్చు.
అంటే ఎట్లా ఎగురుతుంది స్పాంజ్ లాగా, మంచిగా ఉన్నది అసలు.
ఉమ్, అదే
అబ్బా ఇట్లా మెత్తితే ఇట్లా మంచిగా ఇట్లా ఒత్తుతా ఉంటే ముందు కిందికి పోతుంది కదా.
అవునమ్మా.
మా పిల్లగానికైతే ఎంత ఇష్టమో అసలు.
ఉమ్, ఒకటి కొనండి మీరు కూడా మీ ఇంట్లో.
ఇక కొందాం అనుకుంటున్నాం, మీరు చూసి కొంటాం అంటే ఇట్లా ఆగుతుందా మంచిగా ఇట్లా అంటే?
ఉమ్, ఉమ్. అన్నిసార్లు ఎగరకుండా కూడా అడగొచ్చమ్మా. ఆ, తా బాబు, మీ బాబుని కాస్త దగ్గర పెట్టుకోండి.
ఆహా కాదు, అంటే ఆగుతుందా లేదా అని. నాన్న ఇట్లా ఇగో అబ్బా అబ్బా మా ఓడైతే ఇక్కడ పడుకునేటట్టున్నది కదా, నేను ఎక్కడ చూడలేదు ఇట్లాంటి సోఫా.
ఉమ్,
అబ్బా పండుకోరా నాన్న పండుకో.
ఉమ్. బెడ్ కూడా ఇంతే ఉంటది కదమ్మా, ఎందుకు అంత ఆగమైతానో ఎక్కడ చూడనట్టు.
అబ్బా ఆ కాదు కాదు, సోఫా ఇట్లా బెడ్ లాగా మెత్తగా ఉన్నదిగా.
నా సోఫాని సంకనాకి దాన్ని నిద్రపట్టేటట్లు.
అబ్బా ఈ రోజు వీడిని ఇక్కడనే పడుకోబెడతా దివ్య, మంచిగా నిద్రపోయేటట్టున్నాడు.
మీ ఓ టాయిలెట్ కూడా పోస్తాడు అనుకుంటా కదా, డైపర్ వేసిందో లేదు.
ఏ ఈ మధ్యలో మానేసిండు.
దా బాబు,
ఇట్లా ఎగురు నాన్న, ఎగురుతా ఆగుతుందా లేదో చూద్దాం ఒకసారి. ఎగురు మా నాన్న, ఎగురు ఎగురు నాన్న అంటే మళ్ళీ మేము కొనుక్కున్నాక ఇరిగిపోతే ఎట్లా, అందుకే.
ఇట్లా కూడా టెస్ట్ చేస్తారా సోఫాని? అమ్మో, మా మీద టెస్ట్ చేస్తారమ్మా.
అయ్యో అట్లేం లేదు, ఉట్టిగానే అట్లా అన్నా.
డైపర్ వేసారు ఇంతకీ?
వేయలేదు ఈ మధ్యలో వస్తలేడు, అప్పుడప్పుడు వస్తాడు ఎప్పుడో ఒకసారి.
అమ్మో, ఏదో టెన్షన్ నాకు మళ్ళీ.
మంచిగా ఉన్నది దివ్య, కలర్ కూడా మంచిగా ఉంది.
Oh my God.
కలర్ మ్యాచ్ అయ్యేటట్టు వేసుకున్నాం ఏంది డ్రెస్ కూడా.
ఆ ఎల్లో గ్రే బాగుంటదని వేసాము. నా సోఫా అంతా ఆగం చేస్తాడు వీడు.
నా నా మంచిగా ఈడ కూ అరే రా నాన్న ఆడుకుంటాడు, మంచిగా ఆడుకుంటాడు కదా. జంప్ చేయి నాన్న, జంప్ చేయి, జంప్ జంప్ జంప్.
అవును,
ఆ సూపర్ ఉంది కదా.
ఓ
దా బజ్జుకో, ఇట్లా బజ్జుకో బజ్జుకో బజ్జుకో.
వాళ్ళ ఇంట్లో పండుకోబెట్టుకొని సావచ్చు కదా.
అబ్బా
ఇంటికి తీసుకెళ్ళమ్మా, ఇంట్లో పడుకుంటాడేమో, ఎదురు వస్తున్నట్టుంది బాబుకి.
ఆడ కూర్చుంటాను అంటాడు, కూర్చొని దివ్య అట్లా మూల కూర్చుంటాడు. అరే అరే మంచిగా ఉరుకుతాండు కదా.
ఏడ కూర్చుంటాడమ్మా, నా సోఫా అంతా ఆగం చేస్తాండి, అటు తిరిగి ఇటు తిరిగి.
అబ్బా వాడికి బాగా నచ్చినట్టుంది, అందుకే అటు ఇటు ఉరుకుతాండు.
ఎంత నచ్చితే ఇంత ఆగం చేస్తారు పక్కింటి వాళ్ళ సోఫా. మీరు ఒకటి కొనుక్కోండి.
కొంటామనే చూస్తున్నాం. ఏంది చల్లగా తగులుతుంది?
అమ్మో ఏమైతే వచ్చిందో ఏమో, చల్లగంటుంది ఏంది.
పోసినట్టున్నాడు వదిన, పోయి డైపర్ మార్చు.
అయ్యో రామ, ఇలా ఓపెన్ చేశానా నా కొత్త సోఫా.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.